నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది ఇది ఒక ఇంకొక నిందించట్లా తిరుమలలో ఉండే ఇంతమంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా మీరందరూ టీటీలో ఉండే వందలాది మంది ఎంపాయిలు మీకు ఉద్యోగులు వేలాది మంది ఉద్యోగులు మీరందరూ ఏం చేస్తున్నారు మీరు మీరు హిందువులు కాదా మీరు స్వామివారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కలితీనే జరుగుతుంది మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కాముకున్నారు భయపడ్డారా వైసీపీ అంటే వైవి సుబ్బారెడ్డి గారు అంటే భయపడ్డారా ధన్మారెడ్డి గారంటే భయపడ్డారా ఏ స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చాడా స్వామి కబోతులు జరుగుతూ ఉంటే మీరందరూ కామ్గా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను మీరు కూడా తప్పు చేశారు దీంట్లో ఇది ముందుగా ప్రతి హిందూ గౌరవించాల్సింది దీన్ని మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్ ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేర్చుకోవాలి మీరు బయటికి రావాలి తప్పు జరుగుతా ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని బలకిందుకు లేంటే ఇలాగే ఉంటాయి ఇది మారాలి ఇది అందుకు నేను కూడా దీంట్లో బాధ్యమే కాబట్టి నిజంగా నాకు ఇన్ని సమస్యలు చెప్పాను ఇన్ని సమస్యలు వైసీపీ మీద పోరాటాలు చేస్తున్నారు రోడ్లు బాగలేదంటే మాట్లాడాం రైతుకి సమస్యలు వస్తే మాట్లాడాం గుడులు అపవిత్రం చేస్తుంటే మాట్లాడారు కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కాముకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు ఆ మహాప్రాదానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈ రోజు నాకు నేను ప్రాయస్థిత దీక్ష మొదలుపెట్టాను ఈ రోజు పదకొండు రోజుల స్వామివారికి నేను క్షమాపణ కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాను ఈ మారాలి భవిష్యత్తులో ఉండకూడదు అని కోరుకుంటూ సెలవుస్తున్నాను